అనకాపల్లి జిల్లా అనకాపల్లి జీవీఎంసీ ఎనభై ward T D P incharge B S M K Joginaidu ఆధ్వర్యంలో వార్డు కూటమి నాయకులు పాత మున్సిపల్ ఇరవై మూడు, ఇరవై ఐదు వార్డుల్లో పర్యటించారు. ఈ సందర్భంగా అక్కడ ప్రజలను సమస్యలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం ప్రజలు చెప్పిన సమస్యలు విని దానికి పరిష్కార దిశగా పనులు చేస్తామన్నారు. అనంతరం శాంతినగర్ సులభ్ కాంప్లెక్స్ లో ఉన్న మోటార్ వాటర్ ట్యాంక్ పూర్తిగా పనిచేయకపోవటం వల్ల ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని, సులభ్ కాంప్లెక్స్ లో కాకుండా బయట మల విసర్జన చేస్తున్నారని, దీనివల్ల సులభ్ కాంప్లెక్స్ కానుకొని ఉన్న కుటుంబాలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నాయని సంబంధిత అధికారులతో ఫోన్లో మాట్లాడి సమస్యను వెంటనే పరిష్కారమయ్యేలా చర్యలు తీసుకోవాలని జోగినాయుడు వారిని కోరారు. ఈ సందర్భంగా జీవీఎంసీ ఎనభై ward T D P incharge B S M K Joginaidu, B J P ఎనభై వార్డు ఇన్ఛార్జ్ మారిశెట్టి భాస్కర్ రావు స్థానికులు మాట్లాడుతూ కొంతమంది ఆకతాయిలు సులభ్ కాంప్లెక్స్ పక్కన మందు తాగి మోటార్ వైర్లు పాడు చేస్తున్నారని, వారి తీరు మార్చుకోకపోతే భవిష్యత్తులో పోలీసు వారి చేతిలో తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆకతాయిలను హెచ్చరించారు. శాంతినగర్లో ఉన్న వాటర్ ట్యాంక్ మీటర్ కటౌట్లు పూర్తిగా పాడవటం వల్ల మోటారు పనిచేయటం లేదని సంబంధిత అధికారులతో సమస్యను పరిష్కారం చేయవలసిందిగా కోరారు. దాసరిగడ్డ రోడ్లో ఉన్న సులభ్ కాంప్లెక్స్ లో కూడా ఆకతాయిలు మందు తాగి అక్కడ కూడా పూర్తిగా పాడు చేస్తున్నారని, దీని మూలంగా స్థానిక ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, గత ప్రభుత్వంలో జీవీఎంసీ ఎనభై వార్డు వైసీపీ కార్పొరేటర్ స్థానిక సమస్యలపై దృష్టి సారించకుండా పూర్తిగా వారి స్వలాభం కోసమే పనిచేసుకున్నారన్నారు. అదేవిధంగా ఈ సమస్యలను కూటమి నాయకులు స్థానిక శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ, పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్, టీడీపీ నియోజకవర్గం ఇన్ఛార్జ్ పీలా గోవింద సత్యనారాయణ దృష్టికి తీసుకువెళ్లి సమస్య పరిష్కరిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాత మున్సిపల్ వార్డు అధ్యక్షులు బొడ్డేడ మురళి, కాండ్రేగుల రాజు, కర్రి మల్లేశ్వరరావు, విల్లూరి రమణబాబు, బొడ్డేడ శ్రీనివాసరావు, జనసేన పార్టీ నాయకులు బుద్ధ శ్రీనివాసరావు, సూరిశెట్టి రాముడు, పెంటకోట గణేష్, తెలుగుదేశం పార్టీ నాయకులు పెంటకోట చంద్రరావు, సూరిశెట్టి నాగు, బుద్ధ విశ్వనాథ్, మల్ల గణేష్, బుద్ధ లక్ష్మీ అప్పారావు, సూరిశెట్టి బల్లమ్మ, పెంటకోట ప్రసాద్, సూరిశెట్టి మాధవ్ ప్రసాద్, బీజేపీ నాయకులు మద్దాల నాగశివ, రాపేటి సంతోష్ పాల్గొన్నారు.
కట్అవుట్లు అన్ని తీసుకున్నాయి. ప్రెస్ వాళ్ళు అంతా మొత్తం ఫోటో తీశారు. మీరు
సార్ అది ప్రాబ్లం ఏంటంటే ఇది వరకు కూడా రెండు మూడు సార్లు చేయించాం సార్. లోపల ఏం చేస్తున్నారంటే లోపల కట్అవుట్లు వైర్లు కట్ చేసుకు వెళ్ళిపోతున్నారు సార్. ఎందువల్ల తెలియట్లేదు ఎవరనేది. ఆల్రెడీ అక్కడ ఇది వరకు కూడా వేసినప్పుడు కూడా అందరికీ అక్కడ జనాలు కూడా చెప్పాము, కానీ మేము చేస్తున్నాము అది పీకేస్తున్నారు.
కాదు సార్,
అది ఎందువల్ల తెలియదు. కట్అవుట్లు పీకేస్తున్నారు.
కాదు సార్, ఈసారి ఈసారి చేసినప్పుడు మీరు చెబితే దానికి లాక్ వేయించి ఆ స్థానికంగా వెనకాల ఉన్న వాళ్ళకి అప్పచెప్తాం.
ఆ, ఓకే ఓకే సార్, అయితే మీకు అది రాగానే ఫోన్ చేస్తాం సార్.
మీరు చెప్పారనుకోండి, స్థానికంగా ఉన్న కుటుంబాలు తీసుకొచ్చి దగ్గర పెడతాం, కప్పేయించి మీదే బాధ్యతను అప్పచెప్తాం. ఎందుకంటే బోల్డు సొమ్ము వేస్ట్ అవుతుంది, రాలేదని కంప్లైంట్లు.
అనేది రెండోసారి సార్ ఇదివరకు కూడా అలాగే పెద్ద ఇష్యూ అలా చెప్పి అందరికి కూడా చెప్పి మమ్మ చూసుకోండి, ప్రతిసారి పీకేస్తే మనం కొత్త కొత్త వేయలేం కదా, అది బయట ఎవరు రారు, మన లోకల్ ఉంటారు.
అవును, అంతే అంతే కదా, కట్అవుట్.
బాక్సులు పీకేస్తున్నారు సార్, మెయిన్ రైలు పీకేస్తున్నారు. ఎందుకు పీకేస్తున్నారు అర్థం కావట్లేదు.
అందుకే సార్ మీరు ఎలా ఎవరైనా పంపిస్తే ఇక్కడ కన్సల్ట్ వెనకాల ఉన్న వాళ్ళు అప్పచెప్తాను నేను. ఆటోమేటిక్గా వాళ్ళు హ్యాండ్ ఓవర్లు ఉంటుంది, కప్పేస్తాం.
అలాగే మన సీను వాళ్ళని పంపించి మీకు ఫోన్ చేయమని చెప్తాను.
ఓకే అండి, ఓకే.
మరి ఈరోజు అనకాపల్లి పట్టణ ప్రాంతమైన ఎనభై ఒకటి డివిజన్లో శాంతినగర్ అనే కాలనీలో సులభ కాంప్లెక్స్ మరియు ఇతర సమస్యలపై కూటమి చూడడానికి వచ్చింది సమస్యల్ని. ఈ సమస్యలో భాగంగా సులభ కాంప్లెక్స్ అతి దారుణమైన సమస్యలో ఉంది. రెండవది, వైసీపీ గవర్నమెంట్ ఐదు సంవత్సరాలు చెత్త పన్ను ఆ పన్ను అని చెప్పి పన్నులు వసూలు చేసి కనీసం మహిళలకి భద్రత కూడా లేకుండా ఇక్కడ చాలా ఘోరమైన పరిస్థితిలో ఇక్కడ ఉంది. మరి ఎనభై వార్డు కార్పొరేట్ అయిన ఈ భాస్కర్ రావు రియల్ ఎస్టేట్ సమస్యలు తప్ప ఇలాంటి ప్రజా సమస్యల మీద బుర్ర పెడతాడని మేమైతే అనుకోవట్లేదు. ఇది చాలా దుర్మార్గం. స్వచ్ఛ భారత్లో కేంద్రం నుంచి ఎన్నో నిధులు, వేలాది కోట్ల నిధులు పట్టణ ప్రాంతానికి వచ్చినా ఇటువంటి పట్టించుకోకపోవడం ప్రజలు చాలా ఇక్కడ చాలా ఘోరమైన పరిస్థితిలో ఉన్నారు. ఇప్పుడే మహిళలు చెప్తున్నారు, కరెంటు ఆ సులభ కాంప్లెక్స్ లేదు, వాటర్ లేదు, ఆ రోడ్డు మీద చూస్తే విపరీతమైన ఆ మురుగు వ్యాధులు రప్పిస్తుంది. దయించి జీవీఎంసీ వారు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని తక్షణమే ఈ చర్యలు తీసుకోకపోతే కూటమి ప్రభుత్వం మీ మీద తక్షణమే చర్యలు తీసుకుంటుందని ఈ సభాముఖంగా తెలియజేస్తుంది.
ఈరోజు స్థానిక సమస్యలపై మన గౌరవ శాసనసభ్యులు కొణతాల రామకృష్ణ గారు సూచనలతో ఎనభై ఏడు డివిజన్లో ప్రతిరోజు కూడా స్థానికంగా ఉన్న ప్రధానమైన సమస్యల మీద కూటమి నాయకులందరూ కూడా తిరగడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు శాంతినగర్లో ఉన్నటువంటి మరుగుదొడ్లని పరిశీలించడం జరిగింది. ఎంత అధ్వానంగా ఉన్నాయంటే మరుగుదొడ్లు ఆడవాళ్ళు చెప్పడానికి కూడా వర్ణాతీతంగా ఉంది. లోపల వాటర్ లేకపోవడం వల్ల రోడ్డు మీదే మల విసర్జన చేస్తున్నారు. మరి చుట్టుపక్కల చూస్తే ప్రజలు ఉన్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో డెంగ్యూ, మలేరియా ప్రబలుతుంది వర్షాకాలంలో. కనీసం మున్సిపల్ అధికారులు దీని మీద స్పందించకపోవడం చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఎందుకంటే అక్కడ ప్రధానంగా ఏంటంటే వాటర్ ట్యాంకు లీక్ అయిపోయింది. లీక్ అయిపోవడం వల్ల వాటర్ రావట్లేదు. ఆ విషయం ఇక్కడ ఎవరైతే మెయింటెనెన్స్ చేస్తున్నారో వాళ్ళైతే ఉన్నతాధికారులైన ఏఏ సౌమ్య సుమిత్ర గారికి చెప్పడం జరిగిందని చెప్తున్నారు. మేము కూడా ఇప్పుడు మాట్లాడటం జరిగింది. మరి ఇంతవరకు ఆవిడ కన్సల్ట్ ఏఈ అయి ఉండి కూడా కనీసం ఈ ఆడవాళ్ళ ఒక ఆడావిడ అయి ఉండి ఆడవాళ్ళ సమస్య మీద స్పందించకపోవడం చాలా విచారించదగ్గ విషయం. తక్షణం ఆ వాటర్ ట్యాంక్ బాగు చేసి చుట్టుపక్కల కూడా చాలా ఎక్కువ గడ్డి అది బలిసిపోయింది, పాములు విషపురుగులు రాత్రిపూట రావడం జరుగుతుందని ఆడవాళ్ళు చెప్తున్నారు. అది కూడా శానిటేషన్తో చెప్పడం జరిగింది. ఇంకా ప్రధానంగా ఏంటంటే వెనకాల మగవాళ్ళ యొక్క మరుగుదొడ్డి దగ్గర రాత్రుల పూట కొంతమంది ఆకతాయిలు వచ్చి ఈ మందు అది తీసుకొచ్చి ఇక్కడ తాగడం, ఆ కరెంటు వైర్ లాగడం, ప్రధానంగా మరుగుదొడ్డి పాడవడానికి వాళ్ళు కూడా ఒక ప్రధానమైన కారణం అని చెప్పారు. అలాగే ఇప్పుడు మొన్న దాసఘాట్ రోడ్లో కూడా చూసాం, అక్కడ కూడా ఇదే ప్రధానమైన కారణం ఆకతాయిలకి. ఇది నేను చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే సంబంధిత పోలీస్ అధికారులు కూడా ఇలాంటి వాళ్ళ మీద తక్షణం చర్య తీసుకోవాలి. ఎందుకంటే తాగడానికి మరుగుదొడ్లు దొరికాయా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. మరుగుదొడ్లు తాగడం, ఆ సింటెక్స్ ట్యాంకులు ఈ ట్యాంకులన్నీ పాడు చేయడం కూడా జరుగుతుందని చెప్పారు. దాని మీద కూడా మరి ఆకతాయిలు మీరు తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. తదుపరి పోలీసులు ఎలాంటి యాక్షన్ తీసుకున్నా మీరు ఎవరు కూడా బాధ్యులు కారు. కాబట్టి దీని మీద తక్షణం ఆ కుర్రవాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండాలి. మున్సిపల్ అధికారులు కూడా స్పందించి ఈ స్థానికంగా ఉన్న సమస్యల మీద దృష్టి పెట్టి వెంటనే పరిష్కరించాలని చెప్పి మేము కోరుతున్నాం.
మాత్రం చండాలం చేసేస్తున్నారు. అగో అటు సైడ్ మాత్రం తాగేసి గుంటలు మాత్రం సిగరెట్లు అయ్యి అన్ని కాల్చుకు మాత్రం అన్ని చేసేసి పీకి పాకపెడేస్తున్నారు. ఆడవాళ్ళకి మాత్రం చాలా ఇబ్బంది అయిపోతుంది. అసలు చండాలంగా ఉంది మరుగుదొడ్డి చూస్తే జబ్బులు రోగాలు తప్ప ఇంకేమి ఉండవు. ఎవరికెవరు అసలు పట్టించుకోలేదు. ఎంత చెప్పినా సరే నీళ్ళు లేవు. మరి నీళ్ళు ఉంటేనే కదా శుభ్రాలు ఉంటాయి. నీళ్ళు లేనిది ఏం శుభ్రాలు అవుతాయి? ట్యాంకీ కూడా మొగోళ్ళు కాస్త ట్యాంకీ పోయింది. ఈ మోటార్ వేస్తేనే ఆడవాళ్ళకి నీళ్ళు వస్తున్నాయి, లేకపోతే ఆ ట్యాంకీలోనే నీరు వస్తే పోతుంది. ఎన్నిసార్లు కంప్లైంట్ ఇచ్చినా ఎవరు ముందుకు రాలేదు. మీరు ఒకసారి వచ్చి చూస్తే బాగుంటది.